కొలిశెట్టి శ్రీనివాసరావు అన్న గారు మా బావగారు లాగా మేమందరం 6.5 కోట్ల పైన తీసుకుని 3 కోట్లు ఇచ్చి 2.5 కోట్లు కొట్టి ఈ రోజు పోయి గుంటూరులో కూర్చుంది కాదని ఆయన ద్వారా అడగండి. నాకు 6.5 కోట్లు ఇవ్వాలి. సజ్జల దగ్గర అడిగితే ఆ అమ్మాయి చీత నువ్వు వదిలేయన్ని.
ఆ సజ్జల్ని మార్చండి, పార్టీని బతికించండి.
అందరికీ నమస్కారం. నేను మీ Kishore Channamsetti. Welcome to our channel Telugu political chess. Pawan Kalyan గారు కావచ్చు, లేదంటే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఇలా వీర ముగ్గురిని బూతులు తిట్టడానికి పోటీ పడి ప్రెస్ మీట్లు పెడతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో కొంతమంది. మరి వాళ్ళ పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఏవైనా విమర్శలు వస్తే ఆ విమర్శలకు సూటిగా సమాధానం చెప్పడం మాత్రం వీళ్ళకి ఎవ్వరికీ చేతకాదు. కనీసం వాళ్ళు నిర్వహించే మంత్రి శాఖల మీద ఎలాంటి విమర్శలు వచ్చినా, లేదా వాళ్ళ నియోజకవర్గం మీద, వాళ్ళ పనితీరు మీద ఎలాంటి విమర్శలు వచ్చినా కూడా వాటికి సూటిగా సమాధానం చెప్పే ధైర్యం కానీ దమ్ము కానీ ఈ నాయకులకు ఎవరికీ ఉండదు. కానీ పవన్ కళ్యాణ్ గారి మీదకి, చంద్రబాబు నాయుడు గారి మీదకి, నారా లోకేష్ గారి మీదకి మాత్రం మనం చెవులతో వినలేని, నోటితో పలకలేని భాషతో దాడి చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, andhra pradesh గుంటూరు జిల్లాలోని చిలకలూరిపేట నియోజకవర్గం, చిలకలూరిపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు విడదల రజిని గారు. ఆవిడని గుంటూరు వెస్ట్ నియోజకవర్గానికి పంపించారు. అయితే ఇక్కడ ఆవిడ స్థానంలో ఇన్ఛార్జిగా మల్లెల రాజేష్ నాయుడు గారిని నియమించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. ఇటీవల ఆయన్ని కాదని ఆయనకు టికెట్ నిరాకరించి గుంటూరు మేయర్ అయినటువంటి కావటి మనోహర్ నాయుడు గారికి చిలకలూరిపేట సమన్వయకర్త బాధ్యతలు అప్పచెప్పారు. సో ఈ విషయం తెలుసుకున్న మల్లెల రాజేష్ నాయుడు గారు వెంటనే విడదల రజిని గారి మీద ఒక బాంబు పేల్చారు. విడదల రజిని నా దగ్గర 6.5 కోట్లు లంచం తీసుకుంది టికెట్ ఇప్పించడానికి, అందులో 3 కోట్లు తిరిగిచ్చింది, మరొక 3.5 కోటి బాకీ ఉంది, అది నాకు ఇవ్వడం లేదు. ఆవిడేమో వెళ్ళి గుంటూరులో కూర్చుంది. సజ్జల రామకృష్ణ అడిగితే ఆవిడకి ఇవ్వదు, వదిలేయండి అని చెప్పారు. సో ఇదేంటి అసలు, ఇప్పుడు మళ్ళీ నన్ను కాదని ఇంకొకరికి టికెట్ ఇవ్వడం ఏంటి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నాకు ఎవరు న్యాయం చేస్తారు, పార్టీని ఇలాంటి డబ్బులు వసూలు చేసే బ్రోకర్లు అందరూ వచ్చి పార్టీని నాశనం చేస్తున్నారు, ఇలాంటి బ్రోకర్లనే జగన్మోహన్ రెడ్డి గారు సమర్థిస్తూ ఉన్నారు, ఆయనకు కూడా ఈ లంచాల్లో వాటా ఉందని అనుమానం కలుగుతుంది అన్నట్టుగా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలకు ఇంతవరకు అటు సజ్జల రామకృష్ణారెడ్డి కానీ విడదల రజిని కానీ ఇంతవరకు ఎవరూ రెస్పాండ్ అవ్వలేదు. సో ఇంతవరకు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు అంటే ఈ వ్యాఖ్యలన్నీ నిజమే అని నమ్మాల్సి వస్తుంది.